మాది రైతు ప్రభుత్వం రైతు పక్షపాతిగా సీఎం నారా చంద్రబాబు పనిచేస్తున్నారు రైతుల మేలు కోసమే రైతన్న మీకోసం నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి 만약에 반짝이 숲으로 가는 으로 가는 로 가는 ఒక గొప్ప మనిషిగా రైతన్న లేనిదే అసలు మా మనుషులే లేరు అన్న విధంగా రైతన్న పెద్ద పీట ఇందులో భాగంగా ఈ పంచ సూత్రాలు ఏవైతే ఉన్నాయో మొదటై సూత్రం వచ్చేసి నీతిని సంరక్షించుకోవాలి

ನಾ ಒಗ ನೈನ್ ನಂಬರ್ ಬಮ್ಮನ ಒ ನೈನ್ ನಂಬರ್ ಆದದೈ ಇರಕೊಳ್ಳೋ ಅದ್ಲಗೆ ರೈಟ್ ಹನ್ನ ಪ್ರತಿเอกರಕ್ಕೂ ಇರನ ಅದ್ಲಗೆ ಐದಿನ ಜನಕರಿಗೇಶನೇ ಗೆದ್ದು ಬಂದಿದೆ ಅಂತ ಹೇಳಿ ಪಾಲಿಕುರ ಸಂಪರ್ಕದಲ್ಲಿ ಇರಬೇಕು